పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురంలో ఈ నెల పదిన కొవ్వలి ట్రస్ట్ మరియు H R CO ఆధ్వర్యంలో తెలగ కళ్యాణ మండపంలో మెగా జాబ్ మేళాను నిర్వహిస్తున్నట్లు ట్రస్ట్ చైర్మన్, tdp సీనియర్ నాయకులు కొవ్వలి రామ్మోహన్ నాయుడు చెప్పారు.
ఈ మేళాలో యాభై కార్పొరేట్ సంస్థలు పాల్గొని సుమారు ఐదు వేల మందికి ఉపాధి కల్పిస్తాయన్నారు. టెక్ మహీంద్రా వంటి ప్రముఖ సాఫ్ట్వేర్ కంపెనీలు ఈ మేళాలో పాల్గొంటాయని, పదవ తరగతి నుంచి B Tech, B Pharmacy, degree, P G, I T I వంటి టెక్నికల్ కోర్సులు చదివిన విద్యార్థులు కూడా ఈ మేళాకు హాజరు కావచ్చునని అన్నారు.
రేపు ఫిబ్రవరి పదో తారీఖున నర్సాపురం గన్నాబత్తుల పెద్ద తులసమ్మ కళ్యాణ మండపంలో Kovvali foundation and H R and co Hyderabad వాళ్ళతో కొలాబరేట్ అయ్యి ఒక మెగా జాబ్ మేళా నర్సాపురంలో ఉన్న నిరుద్యోగ యువతకి ఒక ఫిఫ్టీ ప్లస్ కంపెనీస్ తోటి కోఆర్డినేషన్ చేసి ఒక మెగా జాబ్ మేళా నిర్వహించడానికి కొవ్వలి ఫౌండేషన్ ఈ ప్రయత్నం చేస్తుంది. దీనిలో భాగంగా అంటే ఒక ఇయర్లో టూ టైమ్స్ చేద్దామని నిర్వహిద్దామన్న ఉద్దేశంతో ఇది స్టార్ట్ చేయడం జరుగుతుందండి. దీంట్లో ఫిఫ్టీ ప్లస్ కంపెనీస్ రేపు పదో తారీఖున నర్సాపురం కళ్యాణ మండపంకి వస్తుంది. సో అడ్మిషన్స్ ఆల్రెడీ స్టార్ట్ అయినాయండి, ఎన్రోల్మెంట్స్. ఇప్పటి వరకు దాదాపుగా రెండు వేల ఐదు వందలు అప్లికేషన్స్ వచ్చినాయి. ఇంకా ఇంకొక టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు వస్తాయనేసి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. కాబట్టి ఈ అవకాశాన్ని నర్సాపురం, నర్సాపురం పరిసర ప్రాంతాల్లో ఉన్న నిరుద్యోగ యువత అంతా కూడా దీన్ని సద్వినియోగం చేసుకుని కంపెనీస్తో మాట్లాడి ఉద్యోగ అవకాశాలకి చూసుకుని, ఒకవేళ ఎవరైనా మిస్ అయినా కూడా ఈ హెచ్ఆర్ అనుకో వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి త్రీ ఫోర్ మంత్స్లో మరొక జాబ్ మేళా నిర్వహించడానికి హెల్ప్ చేస్తుంది. IT plus non IT అండి. కన్స్ట్రక్షన్ దగ్గర నుంచి మెడికల్ ఎక్విప్మెంట్ వరకు దాదాపు పది పన్నెండు IT కంపెనీలు, forty plus non I T companies కూడా వస్తున్నాయండి. IT నుంచి కూడా చాలా అప్లికేషన్స్ వచ్చినాయి. ఈవెన్ హైదరాబాద్, వైజాగ్ నుంచి కూడా అప్లికేషన్స్ వచ్చాయండి. వారందరూ కూడా రేపు పదో తారీఖున ఇక్కడికి వస్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. So youth morning nine to six అండి. నైన్ టు సిక్స్ మధ్యలో ఇంటర్వ్యూస్, కోడింగ్ కోడింగ్ టెస్ట్ కానీ, రైటింగ్ టెస్ట్ కానీ, ఈవినింగ్ సిక్స్ తర్వాత ఆఫర్ లెటర్స్ తీసుకుని వెళ్తారు. మేము ఒకటే కండిషన్ పెట్టామండి హెచ్ఆర్ అనుకోకి, ఎవరికైతే ఆఫర్ లెటర్ ఇచ్చారో వాళ్ళందరికీ జాబ్స్ ఖచ్చితంగా ఇచ్చేటట్టుగా, it's not offer letter కాకుండా ఉద్యోగం, జాబ్ గ్యారంటీ అన్నట్టుగా. నర్సాపురం, నర్సాపురం పరిసర ప్రాంతాల్లో ఉన్న అన్ఎంప్లాయ్మెంట్ యూత్ అంతా కూడా ఈ అవకాశాన్ని తీసుకుని వారి కెరీర్ స్టార్ట్ చేయాల్సిందిగా కోరుతూ అప్లికెంట్స్ అందరికీ కూడా all the best. Kovvali foundation main target వచ్చి నర్సాపురం డెవలప్మెంట్, నర్సాపురం గ్రోత్. కాబట్టి ముందుగా నర్సాపురం, ఓకే. రేపు ఫౌండేషన్ ఇంకా పెరిగితే పరిసర ప్రాంతాలు కూడా విస్తరించవచ్చు, కానీ నా నర్సాపురం ప్రయారిటీ అండి. మీడియా మిత్రులందరికీ మరొకసారి thanks చెప్తూ ఈ విషయాన్ని మీరు ప్రజలకు చేరువగా తీసుకెళ్తే మరిన్ని అప్లికేషన్స్ వచ్చి వారికి హెల్ప్ చేయడం కూడా జరుగుతుంది. Thank you.